రేపు తెల్లారితే సర్పంచ్‌గా గెలిచిన అభ్యర్థులది ప్రమాణం చేసే ప్రమాణ స్వీకారం రోజు. ప్రమాణం అంటే అట్టిది కాదు కాక, చాలా అంటే చాలా గట్టిది. మీరు పాలించే గీ 5 సంవత్సరాల పాలనలో గ్రామంలో ఏ ఒక్కరికి ఏ కష్టం రానివ్వకుండా, ఏ కష్టం ఒకవేళ వచ్చినా కూడా నేను అండగుంటా అని చెప్పేసి ప్రమాణం చేసింది. ప్రమాణం చేసి కూడా మతి మరిచినట్టు ఉంటే నువ్వు ప్రమాణం చేసిన రోజు మర్చిపోవచ్చు, కానీ ఆ ప్రమాణాన్ని స్వీకరించిన భగవంతుడు ఎప్పుడు మర్చిపోడు. యాది పెట్టుకో కాక ఈ మాట. నువ్వు పాలించే గీ 5 సంవత్సరాల పాలన ఈ రోజు రేపటి కోసం కాదు. నిన్ను ఓటేసి గెలిపించుకున్న ప్రతి ఒక్కరు కూడా ముసలయ్యేదాకా కూడా తమ గుండెల్లో ముద్రించేటట్టు ఉండాల. పాలన అంటే పలానోడిదిరా, ఆడున్నన్ని రోజులు గ్రామానికి ఏ డోకా లేకుండా ఉండే అని చెప్పేసి యాది చేసుకునేటట్టు ఉండాలి. వీలైతే ట్రై చేయి కాక. అందరిలేగా నేను గెలిచినా కదా, నేను తోపుని కదా అని చెప్పేసి మురిసిపోకుండా, నేను ఒక సేవకుణ్ణి అని చెప్పేసి గ్రామ ప్రజల్ని కన్న బిడ్డల్లాగా కాపాడుకున్నావంటే ఈ ఒక్క రోజే కాదు, మీ మనవళ్ళు మనవరాళ్ళ తరాన కూడా పలానా టైంలో మీ తాత సర్పంచ్‌గా ఉన్నప్పుడు గీ ఊరు ముసిముసి నవ్వులతోని మురిసిపోతుండేరా అని చెప్పేసి యాది చేసుకునేటట్టున్నా. వీలైతే ట్రై చేసి చూడు కాక.
పేదల గడపన పొద్దు నువ్వై వెలుగులు పంచు.